మాజీ ఎంపీ చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి జన్మదిన వేడుకలను రామగుండం లయన్స్ క్లబ్ గోదావరిఖనిలో ఘనంగా నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు మల్లికార్జున ఈ సందర్భంగా మాట్లాడుతూ గోదావరిఖని లక్ష్మీనగర్లో ఓల్డ్ అశోక్ లేబర్ అడ్డాలో దినసరి కూలీలకు ఉదయం బ్రేక్ఫాస్ట్ అందజేశారు. అలాగే పారిశ్రామిక ప్రాంతంలోని నిరుపేద మహిళలకు దుప్పట్లు, చీరలను పంపిణీ చేశారు. స్థానిక గౌతమి నగర్లోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అనంతరం లక్ష్మీపూర్లోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు నోట్ బుక్స్తో పాటు స్టడీ చైర్స్ అందజేశారు.
ఈరోజు మన గౌరవ చెన్నూరు శాసనసభ్యులు మరియు పెద్దపల్లి పార్లమెంట్ మాజీ సభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి జన్మదినోత్సవ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ రామగుండం ఆధ్వర్యంలో ఈరోజు పేదలకు దుప్పట్ల పంపిణీ, అదేవిధంగా నిరుపేదలకు అన్నదాన అల్పాహారం పంపిణీ, అదేవిధంగా స్కూలు మెటీరియల్ చైర్స్ మరియు నోట్బుక్స్, అదేవిధంగా ఈరోజు సాయిబాబా టెంపుల్లో ఆయన మరిన్ని పుట్టినరోజులు విజయవంతంగా జరుపుకోవాలని, అదేవిధంగా ఆయన భవిష్యత్తు మంచిగా ఉండి ఆయన ఇంకెన్నో ఉన్నత పదవులు అధిష్ఠించాలనే ఆలోచనతోటి ఈరోజు మా లయన్స్ క్లబ్ మెంబర్ అయినటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి తరఫున ఈరోజు వారి జన్మదినోత్సవం సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలను చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో లయన్స్ ప్రతినిధులు రాజేందర్, గోవర్ధన్, ఎల్లప్ప, లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.